ప్రజలు, అలాగే పార్లమెంట్ సభ్యులు హరిబాబు గారు, ఇక్కడ ఎమ్మెల్యేలు అందరి కోరిక, ప్రజాప్రతినిధుల కోరిక, Vizag Institute of Medical Sciences కడతం అయితే 7-8 ఏళ్ళు అయింది, కానీ ఇది నిరుపయోగంగా ఉందన్నారు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ దాదాపు ఇప్పుడు అన్ని సర్వీసెస్ అయ్యి మోర్ దెన్ 500 ఓపీ వస్తున్నారు. ఇవాళ ఇక్కడ సిటీ స్కాన్, 3 అల్ట్రాసౌండ్, అలాగే ఒక ఎక్స్రే మిషన్ ఇన్వెస్టిగేషన్స్ కోసం ఇనాగ్రేట్ చేస్తాం సరిగా ఉంది. తప్పకుండా ఇది ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కింద డెవలప్ అవ్వాలనుకున్నారు. మొదలుపెట్టి ఇప్పుడు సర్వీసెస్ అన్నీ మొదలవుతున్నాయి. గత 7-8 నెలల్లో చాలా మార్పులు చూసాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మార్పులు తీసుకొచ్చి తప్పకుండా ఇది ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విశాఖపట్నానికి తలమానికంగా ఉండేట్టు, అలాగే కేజీహెచ్కి, ఘోషా హాస్పిటల్కి అక్కడ ఒత్తిడి తగ్గేట్టు, ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడికి వచ్చేట్టు ప్లాన్ చేసి తప్పకుండా చేస్తాం. ఇది ఎప్పటి నుంచో నాకు మనసులో బాధగా ఉండేది, మనం అనుకున్నంత తొందరగా చేయలేకపోయాను. కొంత ఆలస్యమైనా ఇది వాళ్ళ సెట్ అయ్యి బాగా వెళ్తున్నందుకు దీంట్లో కొత్తగా వేసిన డైరెక్టరు డాక్టర్ సివి రావు గారు, ఇక్కడ అందరూ జాయిన్ అయిన డాక్టర్ని, ఎంప్లాయీస్ని అందరూ ఒకటి తెలుసుకోవాలి. అదేదో ఒక మంత్రి గారు లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ అనుకుంటే కాదు, డౌన్ the line కింద దాకా fourth class employees, nurses, doctors అందరూ కలిసి అనుకుంటేనే ఇది ప్రజలకు మెరుగైన సేవలు అందించగలరు. చాలా సంతోషం. ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Sir, swine flu.
ఈ ఒక రేర్ ఫినామినా వైరస్లో ఏమవుతుందంటే చాలామందికి అది ఒక్కొక్కసారి ఈ ఏడాది వచ్చిన దానికి వచ్చే ఏడాదికి దాని స్ట్రెయిన్ మారుతుంది. ఎక్కడ ఇప్పుడు దాకా మనకున్న రిపోర్ట్స్ ప్రకారం చలితో పాటు వేడి ఎక్కగానే ప్రకృతి స్వైన్ ఫ్లూ తగ్గాలి. ఇప్పుడు ముందు అన్ని రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా రిపోర్ట్ అయినాయి, మనకు కూడా చిత్తూరులో కొంత రిపోర్ట్ అయినాయి. ఇప్పుడు గత 4-5 రోజుల నుంచి ఒక 1 వీక్లో ఈ వైజాగ్లో కూడా రికార్డు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సింది, ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటుంది. ఇది పూర్వం వచ్చేంత సీరియస్గానూ అంత ప్రాణహానిగా ఉండదు తప్పకుండా. అయినా సరే ఆ స్వైన్ ఫ్లూ అనేది తప్పకుండా ఎక్కడైనా ఏ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ వచ్చినా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, హెల్త్ డిపార్ట్మెంట్కి తెలియజేయాలి. దానికి మా వాళ్ళు ఎక్కడైతే వచ్చిందో ఆ చుట్టుపక్కల ఏరియాలోనే అన్నీ చూసి ఒకసారి దానికి కావాల్సిన చర్యలన్నీ ప్రభుత్వం తరఫున తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాం. ఆల్రెడీ మా డిఎంఈకి, డైరెక్టర్ ఆఫ్ హెల్త్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వాళ్ళు తప్పకుండా దాని మీద చర్యలు తీసుకుంటారు.
Sir, ఈ స్వైన్ ఫ్లూ కిట్స్కి సంబంధించి.
ఏది కావాలన్నా ప్రయారిటీ బేస్లో ఇక్కడ సప్లై చేస్తాం.